ఒక మ్యాథమెటిక్ Roller Stamp 250 రూపాయలు పెట్టి అమెజాన్ లో ఇలాంటి ప్రోడక్ట్ మీరు కొన్నారనుకోండి, మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలు మ్యాథమెటిక్స్ లో క్యాల్కులేషన్స్ లో చాలా సూపర్ ఫాస్ట్ గా అయితే అవుతారు. ఇంతకీ ఏంటి ఈ ప్రోడక్ట్, దీనివల్ల యూజ్ అంటే చెప్తాను. ఫస్ట్ అయితే వీడియోని ఒక లైక్ చేయండి. బాక్స్ అయితే ఇలా ఉంటుంది. బాక్స్ లో ఈ రోలర్ స్టాంప్ ఒకటి ఉంటుంది, దీంతో పాటు ఇంక డబ్బా ఉంటుంది. ఈ పక్కన క్యాప్స్ ఓపెన్ చేసి దీంట్లో ఇంక్ అయితే పోయాలి. పోసాక జస్ట్ మీరు చేయాల్సింది పేపర్ మీద ఇలా రోల్ చేయడమే. ఇలా రోల్ చేసి ఇక్కడ మనకి అడిషన్స్ అయితే వస్తున్నాయి. పక్కన ఆన్సర్ మాత్రం లేదు. ఆన్సర్ అనేది మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలు అయితే రాస్తారు. దీని కారణంగా మీ ఇంట్లో ఉండే పిల్లలకి మల్టిప్లికేషన్స్ లో చాలా ఈజీ అయితే అవుతుంది. అలాగే ఇందులో మనకి 4 రకాలు ఉంటాయి: అడిషన్స్, Subtractions, Multiplications, Divisions. ఈ 4 కలిపి మీరు కొనాలనుకుంటే 500 నుంచి 600 వీటి ప్రైస్ అయితే ఉంటుంది 4 ప్రోడక్ట్లు. ఒకవేళ మీరు కొన్నారనుకోండి, మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలు క్యాల్కులేషన్స్ లో ఇంప్రూవ్ అవ్వాలంటే ఇలాంటి ప్రోడక్ట్ కొని జస్ట్ రోల్ అవుట్ చేశారనుకోండి పేపర్ మీద, మ్యాథమెటిక్స్ లో, మల్టిప్లికేషన్స్ లో, క్యాల్కులేషన్స్ లో చాలా ఇంప్రూవ్ అయితే అవుతారు. ఖచ్చితంగా మీరైతే ఇలాంటి ప్రోడక్ట్ అయితే కొనండి. మీ ఇంట్లో ఉండే చిన్న పిల్లలు మ్యాథమెటిక్స్ లో వీక్ ఉంటే వాళ్ళైతే ఖచ్చితంగా ఇంప్రూవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మ్యాథమెటిక్స్ స్కిల్స్ అయితే వాళ్ళు చాలా ఇంప్రూవ్ చేసుకుంటారు. ఈ గ్యాడ్జెట్స్ అనేటివి యూస్ఫుల్ గా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని ఒక లైక్ చేయండి. ఈ గ్యాడ్జెట్స్ మీరు కొనాలనుకుంటే లింక్స్ బయోలో ఉంటాయి, చెక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని గ్యాడ్జెట్స్ వీడియోస్ కావాలనుకుంటే ఫాలో సబ్స్క్రైబ్ ఉంటాయి కదా, ఖచ్చితంగా చేసేయండి.